హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము కొండకి వెళ్తున్నాము. మా గిరిజన ప్రాంతంలో దొరికే ఈ యొక్క పురుగు అనేది తింటాం చూడండి. ఇది ఏ పురుగు అంటే ఈత పురుగు అండి. ఈ పురుగు చాలా రుచిగా ఉంటాయి. ఇది మన గిరిజన ప్రాంతంలో దొరికే రొయ్యలు అనుకోవాలి. ఎందుకంటే కొండలు చాలా సాహసం చేసి వెళ్ళాలి. చూడండి ఎంత దూరం, అదిగో కొండ ఉంది కనిపిస్తుంది కదా, పైనకి వెళ్ళిపోవాలి. సూర్యుడు దర్శనం కదా, దాని పై అవతల వెళ్ళిపోవాలండి. చూస్తున్నారు కదా. అయితే మేమైతే కొండ చాలా పెద్దది చూపించండి. ఇదిగో ఇటువంటి ఈత దుప్పులు ఉన్నాయి కదండి, వీటిలోనే మనకు ఆ పురుగు అనేది దొరుకుతాయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. మా ప్రాంతంలో అయితే చాలా గిరాకీ ఆ పురుగు. ఈ సీజన్ వచ్చిందంటే ప్రతి ఒక్కరు తింటారండి. చూడండి ఎంత ప్రసిద్ధి చెందిన కొండ ఇది, గాలికొండ అంటామండి మా ప్రదేశంలో. ఈ పాయింట్ ఉంది కదండి, వాటి ఒక కొండ చాలా పెద్ద చూసాను. చివరికి అయితే కొండ సగంలో వస్తే మేము చూస్తున్నాం కదా, ఈ విధంగా ఎదుగుతున్నాం, ఎదగాలి. వాటిలో ఎలా ఉంటాయంటే వీటిని ఈత దుప్పులు ఉన్నాయి కదండి, వాటిలో చూస్తే మనకు మొలకలు అనేది ఒకటి చచ్చిపోయి ఉంటుంది అనమాట. వాటిని మనం తీసుకోవాలి. చూస్తున్నాం కదా, తీసుకున్నాం మనం, ఈ విధంగా తీసుకుంటున్నాం చూడండి. తిరుగుతూనే ఉన్నాం, ఇంకా చూస్తూ చూస్తూ తిరుగుతూనే ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి ఇక్కడికైతే మనం ఎదుగుతూ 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 వెళ్తూ ఉన్నాం చూడండి. ఇక్కడైతే మనం తవ్వుతామని ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా అయితే ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇక్కడైతే పొడుస్తున్నాం, ఇదిగో ఈ విధంగా పొడుస్తాం కదా. మా వాడైతే బాగా ఎక్స్పర్ట్ కాబట్టి రెండు గుణం పొడుస్తే ఒకసారి ఇదిగో వస్తుంది. చూస్తున్నాం కదా, పురుగు ఈ విధంగా అయితే ఉంటాయి. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి ఇది. ఈ పురుగు ఎటువంటి దుమ్ములు ఉండదండి, నోట్లో ఒకసారి వేసుకుంటే అలా కరిగిపోద్ది, అంత టేస్ట్గా ఉంటుంది పురుగు. చూడండి మనోడు బాటిల్ నిండా తీస్తాం. ఇదిగో ఇక్కడ వరకు అయితే బాటిల్ తీస్తాం మేము సగం వరకు. ఈ పురుగు చాలా ఇంట్రెస్టింగ్గా తింటారండి మన ప్రాంతంలో. చూడండి మా బావగారు అయితే వస్తారు, ఎంత నీట్గా తీస్తున్నారు. ఆయన కూడా నార్మల్లీ ఈయన పట్టుకున్న కదా బాటిల్, ఆయన చాలా ఎక్స్పర్ట్ అనమాట. పట్టు తీయడానికి కూడా చాలా చాలా ఇష్టంగా తీస్తారు, చాలా చాలా బాగా తిరుగుతారండి. అవి వండి తింటే చాలా రొయ్యల కన్నా టేస్ట్ బాగుంటుందండి అది. మా ప్రాంతంలో అయితే ఇవి ఎక్కువ తింటారు. ఈ సీజన్ అయితే అందరూ కొండకి ఎక్కిపోతారండి. అండ్ ఇక్కడ కూడా తవ్వుతున్నారు, ఇదిగో ఈ విధంగా తవ్వుతున్నారు చూడండి. ఇదిగో కిందన పొడవాలన్నమాట. ఆ దుప్పు కిందన పొడిస్తే ఆ పురుగు అనేది వస్తుంది చూడండి. చూపిస్తుంది ఫ్రెండ్ చూడండి, ఈ విధంగా అయితే తవ్వుతున్నది. ఇదిగో అంటే కొన్ని పైకి ఉంటాయి, కొన్ని మట్టి లోపల ఉంటాయి. కాబట్టి మట్టి లోపల ఉంది కొద్దిగా టైం పడుతుంది. అది పైన ఉన్నది అనుకో దుప్పు కొద్దిగా ఈజీగా వచ్చేస్తుంది ఆ పురుగు. చూడండి చూపిస్తుంది చూడండి. ఇగో ఇక్కడ మన నడుము కట్టేస్తున్నాడు చూడండి బాటిల్. అది ఒక 10-20 తీస్తాం ఆల్రెడీ. వచ్చిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటున్నాయి. మీ ప్రాంతంలో ఎటువంటిది ఉన్నాయో లేదో తెలియదు. మా ప్రాంతంలో అయితే చాలా గిరాకీ. మనకు ఇక్కడ మన పెదబయలు సంతలో చూసుకున్నా సరే అమ్ముతుంటారండి. ఇది 4 30 రూపాయలు, 20 రూపాయలు ఆ విధంగా అమ్ముతూనే ఉంటారండి. అది చూడండి, ఇదిగో తీస్తున్నాం మనవాడు. ఇదిగో చూడండి, వేలు పెట్టారు కదా, వచ్చేస్తుంది వచ్చేస్తుంది చూడండి. ఇదిగో అది చెదిగిపోయింది చూడండి. తేడా కొద్దిగా చెదిగిపోద్ది, అంటే ఆ ఒక పురుగు అనేది చెదిగిపోయింది, అంటే పొడవడంలో రాంగ్ అయింది అనమాట. అందువల్ల చూడండి కొండ అయితే చాలా చాలా విశాలంగా ఉంది. ప్రశాంతమైన గాలి, చల్లటి వాతావరణంలో ఇలా ఉన్నాయి. వేడి వేడి ఈ సీజన్ చూడండి. మనవాడు తీస్తాడు, ఇదిగో చూపిస్తున్నాను కదండి, తీస్తాడు ఒక పురుగు. ఇదిగో చూస్తున్నాను ఎంత నీట్గా తీస్తున్నాడు మనవాడైతే చూడండి, ఎంత ఎక్స్పర్ట్ అంటే అంత ఎక్స్పర్ట్.
తీస్తున్నారండి. ఇటువంటి తీయాలంటే చాలా అదృష్టం. ఇదిగో చూస్తాడు మనోడు తీస్తున్నారు చూడండి. నాకైతే తీయడమే రాదు, వీళ్ళు తెలియదు. ఇదిగో ఇక్కడ ఇన్ని పురుగులు అయితే దొరికేస్తున్నాయి ఫ్రెండ్స్ చూడండి. తీసి ఇదిగో కొండ నుంచి పై మళ్ళీ దిగిపోతున్నాం. మేమైతే ఉదయం 11 గంటలకు వెళ్ళాము. 11 గంటలకు వెళ్ళి 3 గంటలకు వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్ చూడండి. ఇదిగో సగం తీస్తేమో మీకు చూపిస్తాను ఎంత తీసామనేది కూడా ఫ్రెండ్స్ చూడండి. ఈ విధంగా అయితే ఉన్నాయి మనకి. ఇదిగో ఇక్కడైతే గ్రేడింగ్ అనేది చేయడం జరిగింది చూడండి. ఇదిగో ఈ విధంగా అలా మొలుస్తున్నాయి కదా ఫ్రెండ్స్, ఆ విధంగా ఉన్నాయి చూడండి. ఇదిగో ఈ విధంగా అయితే ఉన్నాయి మనకు. ఇదిగో మావాడు తీస్తున్నాడు, చిన్నది పెద్దది అని అలాగా లెక్క పెట్టుకుంటున్నాడు ఎన్ని వచ్చాయి అనేది. చూస్తున్నారు కదా, ఆ విధంగా అయితే ఉన్నాయి మనకు. ఈ పురుగు చాలా గిరాకీ అండి మనకు మా ప్రాంతంలో అయితే. మీ ప్రాంతం తింటారో తినరో తెలియదు, మా ప్రాంతంలో మస్తుగా తింటారు, చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. మా ప్రాంతంలో ఇది రొయ్యలు అనుకోవాలి. మా ప్రాంతంలో దొరకదు కాబట్టి రొయ్యలు, అరకు ప్రాంతం దొరకదు కాబట్టి ఏజెన్సీలో దొరికే ఈ పురుగుని, ఈత పురుగు చాలా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్ చూడండి. ఇదైతే మనకు మా ప్రాంతంలో ఒరియాలో బొడ్డెంగి అని అంటారు. ఈ బొడ్డెంగి అనేది చాలా ఇష్టంగా తింటారనమాట ఫ్రెండ్స్ చూడండి. ఇదిగో ఈ చిన్న బాటిల్ నింపేస్తున్నాము, చాలా చాలా ఎక్కువగానే ఉన్నాయి. దాదాపు ఒక 30-40 వస్తాయి మనకు. ఒక పూట కూరకు సరిపోతాయి. ఒక 10 మంది, ఒక ఐదుగురు తినవచ్చు ఈ కూరని ఫ్రెండ్స్ చూడండి. ఇటువంటి వీడియోని చూసి like and share, subscribe చేసి వెళ్ళండి. మీరు ఇచ్చే లైక్, సబ్స్క్రైబ్, షేర్ని బట్టి మనం ఇంకో వీడియో ముందుకు తీసుకెళ్ళబోతున్నాం ఫ్రెండ్స్ చూడండి. ఈ విధంగా అయితే మనకు ఉన్నాయి చూడండి. ఈ విధంగా మనోడు తీసేస్తున్నాడు కదా, ఏది అంటే ఎన్ని వచ్చి లెక్క పెడుతూనే ఉన్నాడు. పెద్ద పెద్దవి, చిన్న పెద్దవన్నీ వాళ్ళ కొబ్బరి తలకాయ ఈ విధంగా ఉంటాయి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇటువంటి వీడియోని like and share, subscribe చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. మీ లైక్ వీడియోని బట్టి మేము చేసే వీడియోని మరీ ముందుకు తీసుకు